ప్రియులారా, ఉదయకాల ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ప్రతి ఉదయము నా కంఠస్వరము నీకు వినిపించెదను. ప్రతి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు. గడిచిన రాత్రి అంతయు మీ కృపలో కాపాడి మంచి నిద్రను విశ్రాంతిని ఇచ్చి శక్తిని బలమును ఇచ్చి ఉదయించు సూర్యుని వలె నూతన రోజును దయాకిరీటముగా ఇచ్చిన దేవా, నీకే స్తోత్రములు. వా ఈ శోధనలను సహించువారు ధన్యుడు అన్నావు కదా. ఈ రోజు మాకున్న ప్రతి శోధనలను, అన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనుటకు గొప్ప విశ్వాసమును శక్తిని దయచేయండి. మా రాకపోకలందు మేము తిరిగి మా గూటికి చేరే వరకు మాకు మా పిల్లలకు మీ కాపాడే దూతలను కావలిగా ఉంచండి తండ్రి. ఈరోజు ఎవరైతే ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నారో వారిని జ్ఞాపకము చేసుకొని మీ చిత్తములో మంచి ఉద్యోగమును దయచేయం ప్రభువా. వివాహమునకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకొని నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదాముకు అవ్వను ఇచ్చినట్లుగా ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు గనుక విశ్వాసి విశ్వాసిని వివాహం ఆడాలనే నియమం ప్రకారము సాటి అయిన సహకారిని నీ చిత్తములో ఏర్పాటు చేసి వివాహము ఘనంగా జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగాస్త ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకము చేసుకొని శక్తి వంచన లేకుండా నమ్మకంగా యజమాని మెచ్చే విధంగా వారు హెచ్చించబడే విధంగా వారి కర్తవ్యము నిర్వహించులాగున కృప చూపించండి ప్రభువా. అనారోగ్యముతో అనేక రోగాలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకము చేసుకొని స్వస్థపరచు యెహోవా నేనే పరమ వైద్యులని చెప్పిన మా కోసం గాయపడిన మా మీ పరిశుద్ధ హస్తముతో తాకి శక్తినిచ్చి పక్షవాత రోగిని లేపినట్లుగా సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. సాతాను బంధకాలలో బంధింపబడిన వారిని నీ నామములో విడుదల చేయండి. వికలాంగులను జ్ఞాపకము చేసుకొని వారిని లోపించిన దాన్ని తిరిగి నీ శక్తితో పునరుద్ధరించమని ప్రార్థన. వృద్ధులకు కుటుంబ సభ్యుల ద్వారా తమ పిల్లల ద్వారా సరైన సహకారం అందులాగున ప్రేరేపించమని వేడుకుంటున్నాను ప్రభువా. వ్యాపారాలు చేసుకుంటున్న వారికి ఇస్సాకులాగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందులాగున ఆశీర్వదించండి. ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని క్రీస్తు యేసునందు నీ మహిమ ఐశ్వర్యములో ప్రతి పరలోక గుప్పిలి విప్పి వారి అప్పులు తీర్చుకొనులాగున సహాయము దయచేయండి. గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము గనుక గర్భఫలము లేని వారిని అన్నావలే గర్భఫలము దయచేసి మంచి కుమారుని రూపంలో జన్మనిచ్చుటకు సహాయము చేయండి ప్రభువా. ప్రతి కుటుంబంలోనూ శాంతి సమాధానాలతో నింపండి. భార్య భర్తకు లోబడాలి, భర్త భార్యను ప్రేమించాలి అను నియమం ప్రకారము వారి మధ్యలో ఉన్న అనుమానమును, మనస్పర్ధలను తొలగించి చక్కటి సైక్యతను దయచేసి కుటుంబ సమస్యలన్నిటినీ తొలగించండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమనే విశ్వాసముతో యేసయ్య మధురనామములో ఈ ప్రార్థన నీకే సమర్పించుకొనుచున్నాము తండ్రి. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.